Rising star Rakul Preet Singh ప్రస్తుతం telugu సినీ ఇండస్ట్రీ మీద జిగేల్మంటోంది. వరుస ఆఫర్లతో బిజీగా ఉంటూ ఉక్కిరిబిక్కిరవుతోంది. ఇందుకు ఫస్ట్ ఎగ్జాంపుల్ ఎంఎం రత్నంతో పవర్ స్టార్ Pawan kalyan చేయబోయే బంగారం లాంటి ఛాన్స్ను వదులుకోవడమే. కథ నచ్చకనో మరో కారణం వల్లో కాదు, ఈ ప్రాజెక్టుకు తన డేట్స్ అడ్జస్ట్ చేయలేక ఆ ఛాన్స్ను వదిలేసుకుంది. ఈ ఏడాది ఆమె క్యాలెండర్ షెడ్యూల్లో అసలు ఖాళీయే లేదట. సూపర్ స్టార్ Mahesh babu, నాగ చైతన్య, sai dharam tej, Bellamkonda srinivas వంటి వారితో వరుసగా ఈ అమ్మడికి సినిమాలున్నాయి. మరి ఇవేగాక telugu, తమిళ భాషల్లో తీసే బైలింగల్ కూడా ఒకటి ఉంది ఈమె ఖాతాలో. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్తో చేస్తున్న మూవీ మేకర్స్ రకుల్ని తమ చిత్ర హీరోయిన్గా డేట్స్ కోరేందుకు అప్రోచ్ కాగా సున్నితంగా తిరస్కరించిందట. దీంతో వాళ్ళు ఉసూరు మనక తప్పలేదు. ఇక పవన్ సోదరి రోల్ కోసం ఓ అమ్మాయిని వెతికే పనిలో పడ్డారు ప్రస్తుతం makers.
Tollywood latest news. For more updates on anything happening in Tollywood, please like, share and subscribe to Tollywood latest news.